దేవుని మహాకృపను బట్టి, దేవుని దయను బట్టి మరో పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యం దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి వందనాలు. మీ అందరికీ వందనాలు. నిన్నటిదినాన యోసేపు జైల్లో చెరసాలలో మనుషులను విడిపించమని ఆశ్రయించాడు. కానీ మనుషులు మర్చిపోయినా దేవుడు మర్చిపోక ఆయన కల్పించుకొని ఏ విధంగా విడిపించాడో మనం నేర్చుకున్నాం. ఈరోజు కూడా దావీదు మనుషులను ఆశ్రయించి ఎలా దెబ్బయ్యాడో మీకు చెప్తాను. 54వ కీర్తనలో దావీదు రాశాడు. 54వ కీర్తన ఎప్పుడు రాశాడో సందర్భం ఏంటో మీకు చెప్తాను. ఈ చరిత్ర మొదటి సమూయేలు గ్రంథం 23వ అధ్యాయం 14 నుంచి 29 వరకు రాయబడి ఉంది. మొదటి సమూయేలు 23వ అధ్యాయము 14 నుంచి 29 వరకు రాయబడి ఉంది. ఏమిటంటే మీకు తెలుసు, దావీదు గొలియాతును చంపాడు. అప్పుడు మనుషులు దావీదు 10,000 కొలది, సౌలు వేల కొలది అని కేకలు వేశారు. వెంటనే సౌలుకు దావీదు మీద ద్వేషం, అసూయ, కక్ష వచ్చేసింది. అనుమానం కూడా వచ్చింది. నా తర్వాత దావీదే రాజు అయిపోతాడు, ఏదో రీతిగా దావీదుని నేను చంపేస్తే నా తర్వాత నా కొడుకులే రాజు అవుతారు అని దావీదును తరమడం మనందరికీ తెలిసిన చరిత్రే. తరుముతూ ఉన్న సందర్భంలో దావీదు గారు ఒకానొక సందర్భంలో జిఫీయులు అనే ఒక జాతి మధ్యకు వచ్చాడు. జిఫీయుల దగ్గరికి వచ్చి, అయ్యా సౌలు నన్ను తరుముతున్నాడు, నా ప్రాణం కాపాడుకోవాలి, దయచేసి నన్ను కాపాడండి, మీ ఇంట్లో కొద్ది రోజులు మీ దేశంలో మీ ప్రాంతంలో నేను తలదాచుకుంటాను అని అన్నప్పుడు జిఫీలు, అదెంత పని, ఖచ్చితంగా మా మధ్యలో నువ్వు ఉండు, నీకు ఏ స్థలం కావలిస్తే ఆ స్థలంలో ఉండు, ఏ ఇంట్లో కావలిస్తే ఆ ఇంట్లో ఉండు, నీ యోగక్షేమాలు మేము చూసుకుంటాం అని తన ముందు మాటిచ్చి తన ఇంట్లో పెట్టుకొని తన ఊర్లో పెట్టుకొని దావీదుకు తెలియకుండానే ఇదే జిఫీయుల యొక్క పెద్దలు సౌలు దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి సౌలుతో చాలా పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు. దావీదు మా మధ్యలో దాగున్నాడు, ఆయన్ని అప్పగించడం మా పని, నీకు ఖచ్చితంగా అప్పగించేస్తామన్నారు. చూసారా, అసలు వాళ్ళతో వాళ్ళు మా దగ్గర స్థలం లేదు వెళ్ళిపో అంటే ఇంకా మంచోళ్ళు, కానీ అలాగనలేదు, మా దగ్గర ఉండు, నిన్ను బాగా చూసుకుంటాం, నిన్ను కాపాడుతాం అని చెప్పిన మనుషులు దావీదును మోసం చేసి సౌలుకు కబురు పెట్టారు. మనుషులు కబురు కూడా పెట్టలేదు, వాళ్ళే వెళ్ళి చెప్పారు. చూసారా మనుషులు ఎలా ఉంటారో. చాలాసార్లు మనం మనుషులను ఆశ్రయిస్తాం. యోసేపు చెరసాలలో మనుషులను ఆశ్రయించాడు. దావీదు ఇక్కడ జిఫీయులు అనే ఒక జాతి వారిని ఆశ్రయించాడు. అనుకున్నాడు, వీరు నన్ను కాపాడుతాడు, కొద్ది రోజులు ఇక్కడ నా ప్రాణం తెప్పరిల్లుతుంది, కొద్ది రోజులు నేను ఇక్కడ మనశ్శాంతిగా ఉంటానని దావీదు అనుకున్నాడు. కానీ మనుషులు మారిపోయారు. మనుషులు మారిపోయి మోసగాళ్ళుగా మారిపోయారు. మారిపోతే మారిపోయారు, మోసగాళ్ళుగా మారిపోయి సౌలు కబురు చెప్పారు. అయితే దేవుని కృప ఎంత గొప్పదో చూడండి. అప్పుడు సౌలు ఎట్టి రీతిలో ఇవాళ నాకు దావీదు దొరికేశాడని చాలా ఆనందంగా సంతోషంగా సైన్యంతో వస్తున్నాడు, వచ్చాడు. ఈ సంగతి దావీదుకు తెలిసింది. దావీదు కొండ శిఖరానికి వెళ్ళిపోయాడు. పారిపోతున్న శిఖరంకి వెళ్ళిపోతే శిఖరము చుట్టూ దావీదు శిఖరం మీద ఉన్నాడు, కొండ చుట్టూ సౌలు సైన్యం కాచేసింది. ఇక దావీదు దొరకడం ఖచ్చితం, దావీదును చంపడం ఖచ్చితం అని సౌలు నిర్ణయించుకున్న సమయంలో అద్భుతం చేశాడు దేవుడు. ఆశ్చర్యంగా సౌలు చేతిలో నుండి దావీదును దేవుడు కాపాడాడు. ఎలా అంటే, అప్పుడు వెంటనే కబురు వచ్చింది సౌలుకి, అయ్యా ఫిలిష్తీయులందరూ వచ్చేసి నీ దేశంలో ఉన్న వారిని నాశనం చేసేస్తున్నారు అని కబురు వచ్చింది. అప్పుడు సౌలు దావీదును పట్టుకోవడం ముఖ్యమా, దావీదు పట్టుకోవడం ముఖ్యం కంటే తన దేశాన్ని కాపాడుకోవడం ముఖ్యం కాబట్టి వదిలిపెట్టి సైన్యమంతా మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు. ఇదంతా నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే, దేవుడు మనల్ని కాపాడితే మనుషులు మనను మోసం చేసిన దేవుడు. అందుకే మొదటి సమూయేలు 23 అధ్యాయం 14 చదివితే ఈ మంచి మాట ఉంది అక్కడ. దేవుడు దావీదును సౌలు చేతికి అప్పగించలేదు అని. దేవుడు అప్పగించలేదు కనుక దావీదు కాపాడబడ్డాడు. నిన్ను కాపాడువాడు దేవుడే, నిన్ను తప్పించేవాడు దేవుడే. చాలా పర్యాయములు మనం దేవుని ఆశ్రయించక, దేవుని మీద నమ్మకం పెట్టుకోక, విశ్వాసం పెట్టుకోక, మనుషులు ఉన్నారని మానవ జ్ఞానాన్ని బట్టి, మానవ తలాంతులు బట్టి, మానవకున్న పరిస్థితులు బట్టి మనం మనుషుల వైపు వెళ్తాం. కానీ దేవుని బిడ్డ, దావీదును మనుషులు అప్పగించాలనుకున్నారు, దావీదును దేవుడు తప్పించాడు. నిన్ను కూడా బైబిల్ చెప్తుంది, అతను నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతను తప్పిస్తానని. నీ శత్రువుల చేతిలో నుండి తప్పిస్తాడు, నీ శ్రమల నుండి తప్పిస్తాడు, నీ ఇరుకు ఇబ్బందుల నుంచి ఆయన తప్పిస్తాడు. ఆయన తప్పించు దేవుడు, ఆయన కాపాడే దేవుడు. దేవుని బిడ్డ, సౌలు చేతిలో నుంచి దావీదును తప్పించాడు. జిఫీలు మోసం చేసిన దేవుడు మోసం చేయలేదు. దేవుని కాపుదల దావీదు పట్ల ఉంది. నీ పట్ల కూడా నిన్నెవరు మనుషులు మోసం చేశారనో, నిన్నెవరు మనుషులు అన్యాయం చేశారనో, నమ్మిన వారే నిన్ను ముంచేశారని నువ్వు వేదనలో ఉన్నావేమో కానీ యేసును ఆశ్రయించు, ఆయన నిన్ను తప్పిస్తాడు, ఆయన నిన్ను కాపాడుతాడు. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.